తెలంగాణ రాష్ట్రంలో వాస్తవం నేను మార్వాడి గురించి మాట్లాడదనుకున్నా, కానీ ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మార్వాడీల పైన మాట్లాడడానికి చాలా ముఖ్య కారణం. ఎందుకంటే ఇవాళ నిన్న చూసిన నిన్న మార్వాడీలు తెలంగాణ వ్యక్తుల పైన ఏ విధంగా దాడి చేస్తున్నారో బ్యాట్లు తీసుకుని వస్తున్నారు. ఇది చూసిన తర్వాత నా గుండె ఖచ్చితంగా నా గుండె నా మాట మూగపోయింది అసలు. ఎందుకు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటిదాకా 8 లక్షల మంది మార్వాడీలు మైగ్రేట్ అయిన్లు. మరి తెలంగాణ గుజరాత్లో, ఎందుకంటే గుజరాత్ నుంచి వచ్చిన ఈ మార్వాడీలు 8 లక్షల మంది తెలంగాణలో మైగ్రేట్ అయిన్లు. ఈ హైదరాబాద్లోనే 3 లక్షల మంది మార్వాడీలు ఉన్నారు. ఇక్కడ మొత్తం ఇల్లు అన్ని మైగ్రేట్ అయ్యి ఇవాళ రేపు జరగబోయే మన పిల్లలకు ఉద్యోగం లేకుండా, దేంట్లో కూడా ఉపాధి అవకాశాలు లేకుండా తెలంగాణ రాష్ట్రాన్ని దెబ్బతీసే విధంగా అన్ని దోచుకొని ముందుకు పోయే విధంగా ఇవాళ మార్వాడి పన్నగం పండుతూ ఉన్నారు. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఎందుకు మార్వాడీలు వచ్చిందంటే మార్వాడి అనే ఒక జాతి వాళ్ళ దొంగ జాతి వాళ్ళది. ఎందుకంటే గుజరాత్ నుంచి వచ్చిన మార్వాడీలు దొంగలు కాబట్టి అక్కడ తరుముతేనే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో వచ్చి ఇవాళ ప్రతి దగ్గర నుంచి మొదలెడితే, ఇవాళ కిరాణా షాప్ దగ్గర నుంచి మొదలెడితే బంగారాల షాప్ దాకా ప్రతి ఒక్క దాంట్లో వాళ్ళ యొక్క చలాయిస్తా ఉన్నారు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు ఇప్పటికైనా స్పందించకపోతే Marwadi go back save Telangana ninadham Telangana ప్రజలు తీసుకెళ్లాల్సి వస్తుంది. కొంతమంది మార్వాడీలు అంటున్నారు, అవును బాబు, తెలంగాణలో మా తెలంగాణ విద్యార్థులు కావచ్చు, తెలంగాణ ప్రజలు కావచ్చు, మీరు తాగుబోతులు, తిండిబోతులు, మరి మీకు ఖచ్చితంగా మేము ఇక్కడ బిజినెస్ చేస్తున్నామని చెప్తా ఉన్నారు. మరి మేము మా తెలంగాణ ఉత్సవానికి వచ్చిన మీరు మార్వాడి ఈ తెలంగాణ రాష్ట్రానికి ఎందుకు వచ్చిండ్రు? ఈ తెలంగాణ రాష్ట్రం దోచుకోవడానికి కాకపోతే ఎందుకు వచ్చిందని కూడా మేము చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఖచ్చితంగా మార్వాడీలు ఇక్కడ తెలంగాణ రాష్ట్రం నుంచి పంపించేంత వరకు మేము నిద్రపోము. ఎందుకంటే మా తెలంగాణ రాష్ట్రాల పైన ఈ మన పిసిసి మహేష్ కుమార్ గారు ఏమంటారంటే, తెలంగాణ మార్వాడి అనేటువంటి వాళ్ళు తెలంగాణ మార్వాడి అనేటువంటి ఇండియాకి సంబంధించిన, మన దేశానికి సంబంధించిన వాళ్ళు అంటున్నారు. మరి ఈ మార్వాడి వాళ్ళు మరి మీ ఇంటికి వస్తారు, 4 రోజులు ఉంచుకుంటావు, వారం రోజులు ఉంచుకుంటావు, ఎన్ని రోజులు ఉంచుకుంటావు, నీ ఇంటినే ఆయన ఆక్రమిస్తారు, నీ ఇంటిని అంతా గుల్ల చేస్తాడు. ఈ మార్వాడి తెలంగాణ రాష్ట్రం చెందిన వాళ్ళ, ఈ మార్వాడి దొంగ మార్వాడీలు, మనం దోచుకోవడానికి వచ్చిన మార్వాడీలు, అసలు మార్వాడీలే కారు వీళ్ళు. మన ఆస్తులని, మన యొక్క ప్రతి ఒక్క వృత్తిని ప్రతి ఒక్కరు దోచుకోవడానికి వస్తున్న ఈ మార్వాడిని ఇప్పటికైనా యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలు మీరు స్పందించకపోతే రేపటిన తెలంగాణ రాష్ట్రంలో ప్రజల్ని కూడా ఇవాళ బయటికి పంపించే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ మార్వాడి వెనుక ఎవరైతే బీజేపీ సపోర్ట్ చేస్తూ ఉందో మీరు సపోర్ట్ చేయాల్సిన తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, మార్వాడీలకు కాదు. కాబట్టి తెలంగాణలో ఉన్న మార్వాడీలు మన తెలంగాణలో మార్వాడీలు ఖచ్చితంగా మేము తరిమి కొడతామనేట్టుగా సందర్భం తెలియజేస్తా ఉన్నా. ఈ చిన్న అవకాశం ఇచ్చింది.
Thank you. ఇప్పుడు DSA state secretary మన గణేష్ మాట్లాడాల్సిన కోరుతున్నాం.
ముందుగా ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకి, ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసిన ఉస్మానియా యూనివర్సిటీ నాయకుడు, ప్రజాస్వామికవాది, మార్వాడికి ప్రత్యామ్నాయ ఆలోచన మార్గంతో మార్వాడీలు అనేటోళ్ళు ఈ రాష్ట్రం లోపల చిన్న పానీపూరి బండి తోపుడు బల్లతో వచ్చిన వ్యక్తులు ఇలా రాష్ట్ర రాజకీయాలలో మేము లేకపోతే వాళ్ళ ఆధిపత్యం ఎక్కడాక చేసిందంటే వ్యక్తుల మీద దాడులు చేసే పరిస్థితి వచ్చింది. మార్వాడి అనే వ్యక్తి కమ్యూనిటీ ఈ దేశంలో విజయ్ మల్లా, చోక్సీ చాలామంది దాదాపు ఒక 29 నుంచి 30 మంది వేల కోట్ల రూపాయలు తీసుకుపోయి భారతదేశంలో బాగా బ్యాంకుల నుంచి అప్పులు తీసుకుపోయి ప్రపంచ దేశాల్లో వెళ్తూ ఉన్నారు. వీళ్ళంతా కూడా బ్యాంకులకు పంగనామాలు పెట్టి ఎగ్గొట్టి ప్రజల సొమ్మును వేల లక్షల కోట్ల రూపాయలు తీసుకుపోయి ప్రపంచ దేశంలో దానికి నాయకుడు అయినటువంటి మోడీ అమిత్ షా డైరెక్షన్ లోపల ఈ దేశంలో నల్లధనం తెస్తా అని చెప్పేసి మోడీ ఏమని చెప్పిండు కానీ తీసుకుపోయిన ఏ ఒక్కరిని కూడా తీసుకుపోయి ప్రపంచ భారతదేశ బార్డర్ దాటిన వాళ్ళు తీసుకొచ్చిన చరిత్ర బీజేపీ పార్టీకి లేదు. అదేవిధంగా ఇప్పుడు తెలంగాణ లోపలికి వచ్చినట్లయితే వీళ్ళు చిన్న స్థాయి బిజినెస్ నుంచి అది మొత్తం కూడా కల్తీ వ్యాపారము, డ్రగ్స్ కంటే చాలా డేంజర్ అయిన మాఫియా మార్వాడి మాఫియా, గాంజాయి కంటే చాలా పెద్ద పెద్ద డేంజర్ అయిన మాఫియా గాంజాయి మాఫియా. వీళ్ళ వ్యవస్థ కూడా మొత్తం కూడా చిన్న తినే తిండి లోపల చిన్నపిల్లల ఆహారం నుంచి మొదలుకుంటే, గుండు పిండి నుంచి మొదలు పెట్టుకుంటే మొత్తము పెద్ద ఎత్తున మాఫియాలలో కూడా మొత్తం కూడా అక్కడ ఏ ఇన్స్పెక్షన్ కానీ ఎలాంటి తనిఖీలు కానీ జరగకుండా అధికారాన్ని, రాజకీయ నాయకులని, కొంతమంది వ్యక్తులను వాళ్ళే పెంచి పోషిస్తూ వాళ్ళు గులాంగిరి చేసుకుంటూ వాళ్ళు పెంచి పోషిస్తూ వాళ్ళకి ఫండింగ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ మార్వాడి సామ్రాజ్యం మొత్తం కూడా తెలంగాణ అస్తిత్వం మీద వాళ్ళ పండగలు, వాళ్ళ పబ్బాలు, శ్రీకృష్ణ జన్మాష్టమి అని చెప్పేసి లేకపోతే ఇంకా యాత్ర అని చేస్తూ ఉంటారు. ఎంత ఘోరంగా అంటే ఎంత పబ్లిక్ వైలెంట్గా ఉంటాయని చెప్పేసి మనము చూడాల్సిన పరిస్థితి ఉంది. వీళ్ళు చేస్తున్నది ఒక వ్యవస్థ మీద దాడి. అంటే మనువాద సిద్ధాంతం ఏదైతే ఉందో దాన్ని కాపాడుకోవడం కోసం మార్వాడీలు ఇలా రాష్ట్రం లోపల ఉన్న ప్రజలు తన సొంత ప్రజలైతే ఎవరైతే ఉంటారో ఇక్కడ ఉన్న ప్రజలు ద్రవిడులు, ఆదివాసులు, గిరిజనులు వాళ్ళ కల్చర్ని మొత్తం కూడా దెబ్బతీస్తూ వీళ్ళకి ప్రత్యామ్నాయంగా మార్వాడి సామ్రాజ్యం మొత్తం కూడా విస్తరించిపోతున్నది. వీళ్ళు చేసినటువంటి దందా ఏదైతే ఉన్నదో మీరు చూడండి, ఏ ఒక్క మార్వాడి షాపులు కూడా ఇన్స్పెక్షన్ చేసిన దాఖలాలు ఉండవు. చిన్న చిన్న ఉద్యోగాల కోసము లేదా అంతో ఎంతో 10వ 11వ తరగతి లేదా ఇంటర్మీడియట్ చేసుకున్న వ్యక్తులు ఏమైనా వ్యాపారం చేసుకుందాం, ఏమైనా బండి పెట్టుకుందాం అంటే పరిస్థితి లేకుండా మొత్తం కూడా మార్వాడి లోపల చాలా వరకు చాయ్ కొట్లలో చాయ్ పెడతాం, టీ అయితే ఏదైతుందో దాంట్లో కూడా వీళ్ళు నల్ల మందు లాంటివి ఉపయోగించడం వల్ల దానికి అట్రాక్ట్ కావడం జరుగుతూ ఉంటుంది. మొత్తం కూడా ఈ దేశానికి పట్టిన పీడ నరేంద్ర మోడీ, అమిత్ షాలు అయితే ఈ రాష్ట్రం పట్టిన పీడ మార్వాడి. ఈ మార్వాడి ఈ రాష్ట్రం నుంచి తన్ని తరమపోతే ప్రజల లోపల ఈ రోజు 8 లక్షల మంది, దాదాపు మిత్రులు 8 లక్షల మంది అని చెప్పారు కానీ 80 లక్షల మంది వచ్చి మన అస్తిత్వాన్ని దెబ్బతీసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ రాష్ట్రం నుంచి మార్వాడిలు తన్ని తరిమేంత వరకు ప్రజలు, ప్రజాస్వామికవాదులు, విద్యార్థులుగా ఈ గడ్డ మీద పుట్టే తెలంగాణ గడ్డ అంటేనే ఒక చరిత్ర ఉన్నది. ఈ చరిత్రకు మార్వాడీలకు తెలియదు. వాళ్ళు దాడులు చేసినంత మాత్రాన మేమేదో సారీ చెప్పి వెళ్ళిపోతాం కాదు. ఇక్కడ పుట్టిన ప్రతి బిడ్డ కూడా ప్రశ్నిస్తూ ఉంటాడు. మార్వాడీలు మీరు ఏదైతే మీ గుజరాత్ లేదా రాజస్థాన్ ఎక్కడికైతే మేము ఈ దేశంలో జీవించే స్వేచ్ఛ లేదని మేము చెప్పము, కానీ జీవించే స్వేచ్ఛ ఉందని చెప్పేసి విధుల మీద దాడి చేసే స్వేచ్ఛ నీకు లేదు, అది కూడా నువ్వు కాపాడుకోవాల్సిన అవసరం నీ పైన ఉందని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం.
Thank you. ఇప్పుడు.